New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Welcome to Kiran T V. ఈ ముందుగా ఈరోజు power star Pawan Kalyan birthday సందర్భంగా Kiran TV నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా మనం కొన్ని వీడియోలు చేస్తున్నాం. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూరా న్యూమరాలజిస్ట్ బాబా ప్రసాద్ గారు ఉన్నారు. బాబా ప్రసాద్ గారిని అడిగి పవన్ కళ్యాణ్ గారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, ఆయన ఈరోజు బర్త్డే డేట్ ప్రకారం, జన్మించిన సంవత్సరం ప్రకారం ఆయన లైఫ్, ఆయన సినీ జీవితం, రాజకీయ జీవితం ఎలా ఉండబోతుందో బాబా ప్రసాద్ గారిని కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే కిరణ్ గారు.
సార్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఫ్యాన్స్కి చాలా పండుగ రోజు sir.
Yes yes star star power star.
Pawan power star, ఎందుకంటే ఆయనకుండే ఫ్యాన్ బేస్ ఎవరికీ లేదు, అంత పవన్ బేస్ ఉంది.
Yes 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 sir.
ఎలా ఉంటుంది సార్ ఆయనది?
విశ్లేష విశ్లేషకులు ఉంటారు కదా, ఈ సినిమా విశ్లేషకులు చేసేవాళ్ళు కూడా, విశ్లేషణ చేసేవాళ్ళు కూడా అంతుబట్టని విషయం ఏంటంటే కొన్ని వందల సినిమాలు చేసిన వాళ్ళకు కూడా లేని ఫ్యాన్ బేసు ఈయన కొన్ని తక్కువ సినిమాలు అప్రోచ్మెంట్లో ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు సినిమాలు ఇరవై ఆరు సినిమాలు అట్లా చేయాలి.
విశ్లేషకులు ఇరవై ఆరు
కానీ పదకొండు సినిమాలు చేస్తే నా ఫ్యాన్ బేస్ అసలు. బ్రహ్మానంద గారు ఒక డైలాగ్ ఉంటుంది, మన ప్రపంచంలో ప్రతివాడు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్సేరా అంటాడు. అవునా? చూడండి. ఎస్, ప్రేక్షకులకు అందరికీ దీంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫేవరెట్స్ ఉండొచ్చు, ఎవరిని అభిమానించాలన్నా కళాకారులను అభిమానించే మీరు అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి హ్యాపీ బర్త్డే, వండర్ఫుల్ బర్త్డే వాస్తవంగా. ఎందుకంటే సో ఈయన నెంబర్ చంద్రుడి నెంబర్, రెండో తారీఖు అంటే చంద్రుడికి సంబంధించింది. సో ఈ నెంబర్ ఎంత స్మూత్ అంటే దీన్ని తల్లి నెంబర్ అంటారు, తల్లి నెంబర్. మీరు ఇక అంటే చాలామంది అంటారు తల్లి నెంబర్ అంటే ఏంటని చెప్పండి అని అన్నారు అనుకోండి, అలాంటి వాళ్ళకి ఈయన గారి జీవితాన్ని చూపించచ్చు. ఎందుకంటే ఈయన అసలు ఎవరిని కడుపులో దాచుకుంటాడో, ఎవరిని కౌగిలించుకొని కాపాడతాడో అది తల్లి లాంటి నెంబర్.
రాసుకో.
తల్లి అంటే ఏంది, మన ఇంట్లో తల్లి ఉంటుంది.
అవును
సో వంట చేస్తారండి, అన్నం అందరికి సరిపోని లేకపోయినా కూడా అందరికి పనిచేసిన తర్వాత ఏం లేకపోయినా కూడా సంతోషంగా పండే వ్యక్తి ఎవరు అంటే తల్లి.
తల్లి
అలాంటి తల్లి లాంటి మనసు గల నెంబర్ పవన్ కళ్యాణ్ గారు.
బాగా చెప్పారు గురు.
అందుకనే కొన్ని వేల కోట్ల రూపాయలు కౌలు రైతులకు డబ్బులు ఇచ్చడం ఏంటండి అసలు.
వందల కోట్లు ఇచ్చారు
చాలా రాజకీయ విశ్లేషకులకు కూడా అంతుపట్టని విషయం ఏంటంటే రాజకీయ నాయకుడు అంటే డబ్బులు దోసుకోవాలి.
ప్రతిపక్షంలో ఉండి సార్.
ఆ ప్రతిపక్షంలో ఉండి ఒట్టి రాజకీయ నాయకుడు అంతే. ఆయన ఆయనకి ప్రొఫెషన్ ఒక క్యాడర్ లేదు, ఒక పొజిషన్లో లేడు.
ఆ టైంలోనే
ఆ టైంలో కాంపిటీషన్ చేసిన అన్ని స్థానాల్లో ఓడిపోయిండు, పారిపోవాలి, వేరేటోడైతే పారిపోవాలి. కానీ నెంబర్ సౌలభ్యం ఏంటంటే పారిపోదు ఎక్కడికి. తల్లి ఎక్కడికైనా పారిపోద్దా?
పారిపోదు.
భర్త ఏదన్నా అంటాడు, పిల్లలు ఏదన్నా అంటాడు, సమాజం అని ఏమన్నా ఏడ ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడ ఉండాలి అక్కడే ఉంటుంది, మళ్ళీ అన్నీ చూసుకుంటూ ఉంటుంది. సో అలాంటి నెంబర్లో పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టరేషన్ సో అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఈయన నిజంగా కూడా అండి, ఈయన విశ్లేషణ చేస్తే ఈయనకు ఫోర్ ఫైవ్ సిక్స్ లేదు.
ఉమ్,
హై, ఇన్ని కోట్ల కోట్ల రూపాయలు తీసుకునే ఈయన దగ్గర ఫోర్ ఫైవ్ సిక్స్ లేకపోవడం ఏంది అంటే న్యూమరాలజీ ఏం చెప్తుందంటే ఎవరి లైఫ్ స్పాన్లోనైతే ఎవరి జన్మకుండల రిపోర్ట్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండదు, లోసెగ్రేలో నాలుగు ఐదు ఆరు నెంబర్ అవైలబుల్ లేకపోతే వీళ్ళ దగ్గర డబ్బా డబ్బు ఉండదు, బంగారం ఉండదు, వెండి ఉండదు, నిలవదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉండదు అని అంటే వీళ్ళ దగ్గర ఉండదు.
ఉమ్, ఉమ్,
స్థానచలనం అంటే వస్తుంది, ఎట్లా వెళ్ళిపోద్ది, ఇలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది. అందుకే పాపం ఇప్పుడు కళ్యాణ్ గారి దగ్గర తీసుకుంటే ఎక్కడో డబ్బులు ఉండవు అసలు ఆయన దగ్గర.
ఉమ్,
ఇలా వస్తే అలా పంచిపెడతా ఉంటాడు.
ఉమ్,
ఆయన డబ్బులు కావాలి, ఆయన డబ్బులని ఆయన అనుకోడు అసలు.
ఉమ్,
ఈ డబ్బులు వచ్చినాయా, ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఇబ్బందులో ఉన్నారు, రైతులు ఉన్నారా, కార్మికులు ఉన్నారా, లేకపోతే చిన్న వ్యాపారులు ఉన్నారా, సన్న వ్యాపారులు ఉన్నారా, ఎవరికి సపోర్ట్ చేస్తే వీటికి సార్థకం చెందుద్ది, ఇది ఆలోచిస్తూ ఉంటాడు ఆయన గారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే
నిజంగా దగ్గరుండి విశ్లేషణ ఇది అసలు.
ఆ,
నిజంగా ఆయన లైన్లో ప్రాపర్టీ లైన్ కూడా లేదండి, ఆస్తుల అంతస్తుల లైన్లు కూడా లేదు, ఉండవు కదా.
ఉమ్. అంటే డబ్బులు ఉండకపోతే ఆస్తులు పనిచేస్తుంది పనిచేస్తుంది.
పనిచేస్తాను ఇంకా ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఆయన మోటో కూడా అది కాదు, ఆస్తులు వెనకేసుకోవాలని మోటో కూడా లేదు.
అంతే. అసలు వాటికి వాటికి ఇంపార్టెన్స్ అయ్యారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్ని వస్తాయి, ఎన్ని ఎలా పంచాలి అంటే వాళ్ళు ఎట్లాగ గోల్డెన్ స్పూన్లో నుంచే డెవలప్ అయిన వాళ్ళు ఏం కాదు. వీళ్ళ జీవితం కూడా నార్మల్ జీవితంతో నుంచి ఒక కానిస్టేబుల్ ఫ్యామిలీ నుంచి పెరిగిన వాళ్ళే.
ఉమ్, ఉమ్,
అయినా కూడా వీళ్ళకి డబ్బుల మీద ఎందుకు వ్యామోహం లేదు అంటే వీళ్ళ నెంబర్ అలాంటిది.
ఉమ్, ఉమ్.
తల్లి నెంబర్ అనగానే తల్లి అందరికి పెట్టాలనే చూస్తే తప్పితే ఎక్కడ తీసుకోవాలని చూడదు. సో వండర్ఫుల్ నెంబర్లో ఉన్నారు సారు.
ఓకే ఓకే.
అయితే ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే మనకున్న ప్రామాణికాల ప్రకారం, మనకున్న సమాచారం ప్రకారం ఈయన డేట్ ఆఫ్ బర్త్ని డికోడ్ చేసినప్పుడు డెస్టినీ నెంబరు, జన్మ సంఖ్య రెండు కూడా సేమ్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
టూ బై టూలో వచ్చారు సార్. టూ బై టూ అంటే దీన్ని ఏమంటారు అంటే సూపర్ కోడ్ అంటారు.
ఉమ్.
Super code two and two అంటారు. Super code two and two ఇంకా అద్భుతం. ప్రేమని ప్రేమని కలిపి రుబ్బితే ఏర్పడే ఇంకో నెంబర్ అన్నమాట.
బ- బ- ప్రేమను ప్రేమను రుబ్బుతే.
ఎంత బాగుంటుంది ప్రేమని ప్రేమని కలిపి రుద్దితే చూడండి అది. అంటే అందుకనే సార్కి వ్యామోహాలు ఉండవు, దేని మీద అంత ఉండదు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును.
ఈ నెంబర్ టూ క్వాలిటీ ఏంటంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటారు.
ఉమ్,
ఇక ఫ్యాన్సీగా అద్భుతమైన ఒక ముఖ్యమైన సమాచారం ఏంటంటే ఎన్ని రాజకీయాలు చేసుడుగాక, ముఖ్యమంత్రి అవుగాక యాక్టింగ్ మాత్రం వదిలిపెట్టరు.
ఉమ్,
యాక్టింగ్ కంపల్సరీ చేయాల్సిందే.
చేయాల్సిందే.
ఎందుకంటే నేను నెంబర్కున్న క్వాలిటీ యాక్టింగే.
ఆహా.
ఎస్, దీంట్లో జన్మించిన వాళ్ళు ఎవరైతే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిదిలో జన్మిస్తారో వీళ్ళు యాక్టింగ్ చేస్తారు, పాటలు రాస్తారు, పాటలు పాడతారు, డ్యాన్స్ చేస్తారు, డ్యాన్స్ కంపోజ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్. ఆ, ఎస్, అన్నీ ఉన్నాయి.
ఎస్, ఏదైనా అంటే అన్నీ. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అంటారు కదా సినీ ఇండస్ట్రీలో, ట్వంటీ ఫోర్ విభాగాలు ఉంటాయి కదా, ప్రతి దాంట్లో వీళ్ళకి ప్రవేశం ఉండే నెంబర్ టూ నెంబర్.
ఆ, అవునవును అవును. ఈ మధ్యలో హరిహర వీరమల్లులో అంత బిజీ షెడ్యూల్లో కూడా ఆయన క్లైమాక్స్ ఫైట్ పెద్ద ఫైట్ అది. అంటే చాలా ఇంపార్టెంట్ సన్నివేశం వచ్చే ముందు ఫైట్ ఆయన కొరియోగ్రాఫ్ చేసిన ఫైట్ అది.
అవును అవునవును ఎస్
అందుకే ఆ ఫైట్ కూడా మనసు పెట్టి చేశాడు కాబట్టి ఆ రియాలిటీ కనిపిస్తుంది. మీరు చెప్పినట్లు కొరియోగ్రఫీ, ఫైట్ కొరియోగ్రఫీ అన్నీ ఉన్నాయి.
ఎస్ అన్నీ ఉంటాయి దీంట్లో, ట్వంటీ ఫోర్ కళలు.
ఆ, పాటలు పాడారు. ఈ సినిమాలో కూడా పాట పాడారు ఆయన.
అవును,
అంటే ఎప్పుడైనా మంచి చెప్పాలనుకున్నప్పుడు ఆయన పాట పాడతారు.
ఎస్ ఎస్ సో అంటే ఈయన సార్ మార్షల్ ఆర్ట్స్ కూడా మంచి బ్లాక్, కరాటేలో బ్లాక్ పెట్టినే, మంచి ఇన్స్టిట్యూషన్ ద్వారా తీసుకున్నాడు, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్ ద్వారా మార్షల్ ఆర్ట్లో బ్లాక్ బెల్ట్ కూడా తీసుకున్నారు.
ఉమ్, అవును. అవును.
కాబట్టి అన్నీ వచ్చి నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఏదైతే మీ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అంటారో ఈ కళారంగంలో ప్రతి దాంట్లో ఏలు పెట్టగలిగి ప్రావీణ్యం చూపించే నెంబర్.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఒకటి ఏలు పెట్టుడే కాదు, ప్రావీణ్యం కూడా చూపించగలిగే number two number.
అవును, డైరెక్షన్ కూడా చేశారు ఆయన. Two number.
అంటే ఇది నేను చెప్తాను, చాలామందికి చెప్తా. ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ ఒకవేళ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది అంటే ఇప్పుడున్న మల్టీమీడియా, ఇప్పుడున్న సినీ ఇండస్ట్రీ, ఇప్పుడున్న సీరియల్ ప్రకారం మీరు వచ్చే కళారంగంలో ప్రయత్నం చేయండి, మంచి అద్భుతమైన జీవితం ఉంటుంది మీకు. ఎక్కడో మీరు స్టక్ కాకూడదు అంటా నేను. నిజంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడో స్టక్ అయిన వ్యక్తి. వాళ్ళ అన్నగారు ప్రోద్బలం మూలంగా బలవంతంగా తీసుకొచ్చి ఇందులో ఇరికిచ్చారు. అంటే ఆ నెంబర్ యొక్క క్వాలిటీ అది, ఆ నెంబర్ యాక్టివేషన్ స్టార్ట్ అయింది.
అవును
అప్పుడే వచ్చి ఇక్కడ ఉండి ఇంత బూమ్ అయ్యారు.
అవును.
సార్ సార్ జీవితం కూడా మొత్తం ప్రజలకే అంకితం దాదాపు.
అంకితం.
సో రానున్న ప్రస్థానం కూడా ఇంకా మహాప్రస్థానం చూడబోతారు మీరు. ఇంకా అవతారం చాలా రెండో అవతారంగా ఉంటుంది, చాలా అద్భుతమైన ఫ్యూచర్ ఎదురు చూస్తూ ఉంది. సో దీంట్లో ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి యాక్షను, ఎమోషను, ఆ అందాన్ని చూసే వీళ్ళు అందంగా కూడా ఉంటారండి. మామూలుగా ఎలా అంటే రెండో నెంబర్ వాళ్ళు వాళ్ళ మనసే కాదు శారీరాకృతి కూడా అందంగా ఉంటుంది.
అవును,
స్త్రీలు ఇంకా చాలా అందంగా ఉంటారు, పురుషులు ఇంకా పవన్ కళ్యాణ్ కొద్దిగా రప్పుకుంటారు కానీ చాలా స్మూత్గా ఉంటారు. చాలామంది అసలు గుర్తించలేం వీళ్ళు స్త్రీలా పురుషులా అన్నంత స్మూత్గా ఉండగలిగే నెంబర్.
స్మూత్గా ఉంటారు.
అందుకే మంచి సార్ నవ్వుతే ఎంత ఎంత అందంగా ఉంటారు, స్మైల్.
చా ఆయన స్మైల్ అసలు వండర్, అసలు అద్భుతంగా ఉంటుంది ఆయన నవ్వు.
ఈ మధ్యన ఎస్ అన్స్టాపబుల్లో బాలకృష్ణ గారు ప్రశ్న అడుగుతారు, మేము ఇన్ని చెప్తా ఉంటాం బ్రదర్, నువ్వు నవ్వుతో పడేస్తావు అందరినీ అంటారు.
అవును, కరెక్ట్.
అంటే ఆ స్మైలింగ్ అలా ఉంటుంది.
అవును.
సూపర్. సో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అవకాశం మీరు నాకు కల్పించడం నా అదృష్టంగా భావిస్తున్నాను వాస్తవంగా.
బా
Yes, happy birthday to you the power star Pawan Kalyan గారు.
లేదు సార్, ప్రజలకు.
నా సజెషన్ ఏంటంటే చాలామంది పీకే పీకే అంటుంటారు. పీ అనేది నెగిటివ్ వైబ్రేషన్ వర్డ్. పీ అంటే ఎనిమిదో నెంబరు, కే అంటే రెండు, కే బాగుంటుంది మళ్ళీ.
కే అంటే కొన్నిదెల్ల.
కొనిదెల అంటే కే రెండు వస్తుంది మళ్ళీ. మీరు కేపీ అని పిలిచినా పెద్ద పరగబడదు కేపీ, కానీ పీకే అంటే నెగిటివ్ వైబ్రేషన్ ముందు వస్తుంది ఎనిమిదో నెంబర్, అక్కడ కొంచెం మనకి తేడా పడటానికి ఛాన్స్ ఉంది.
కేపీ.
సో అందుకే సార్ పేరులో డబ్ల్యూ కూడా యాడ్ చేశారు. డబ్ల్యూ ఇంగ్లీష్ అక్షరాలు న్యూమరాలజీ ప్రకారం అత్యధిక వైబ్రేషన్ ఉండే నెంబర్, ఆరు వందల వైబ్రేషన్ ఉంటుంది పవన్ డబ్ల్యూకి.
పవన్.
వీక్ అంత ఉండదు, డబ్ల్యూకి ఉంటుంది, డబ్ల్యూకి ఉంటుంది.
డబ్ల్యూ. అవును.
కాబట్టి డబ్ల్యూ సార్కి బాగా సపోర్ట్ చేసింది అనుకుంటాను నేను. కానీ పిలిచిన ప్రతిసారి Konidela Pawan Kalyan yes super పవర్గా ఉంటుంది.
K P. ఓకే.
షార్ట్కట్లో కేపీ అని పిలిస్తే ఇంకా చాలామంది కళ్యాణ్ బాబు గారు కళ్యాణ్ బాబు గారు అంటే అంటారు. నేను చాలాసార్లు విన్నాను ఇండస్ట్రీలో.
అవును అవును.
అది ఇంకా సూపర్ వైబ్రేషన్ వర్డ్ కేతో స్టార్ట్ అయ్యేది.
అవును.
దానికన్నా ఇంకా మీరు కేపీ అంతే సార్ మొత్తం పిలుస్తారు, కళ్యాణ్ బాబు అంటారు, నాగబాబు గారు కళ్యాణ్ బాబు అంటారు, చిరంజీవి గారు చాలామంది అంటారు ఇండస్ట్రీలో చాలామంది కూడా కళ్యాణ్ బాబు గారు అని పిలుస్తారు.
నాగేంద్రబాబు గారు ఎప్పుడు కళ్యాణ్ బాబు అని అంటుంటారు. అవును అవును అవును. చిరంజీవి గారు కూడా అలాగే పిలుస్తుంటారు. అవును అవును
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు అంటారు, కళ్యాణ్ బాబు గారు అంటారు. అది మంచి వర్డ్ సార్కు బాగా కాలింగ్ నేమ్లో ఆ పేరు బాగా సపోర్ట్ చేస్తుంది.
అవును అవునవును.
కానీ ఈ పీకే అనేది కొంచెం నా న్యూమరాలజికల్ కాల్కులేషన్ ప్రకారం పి అంటే ఎనిమిదో నెంబర్ వస్తుంది చైల్డ్ లైన్ సిస్టంలో.
కొంచెం ఇదని మీ సంఖ్యాశాస్త్రం సంఖ్యాశాస్త్రం ప్రకారం
ఎనిమిది అంటే దానికి అధిపతి శనీశ్వరుడు, అంటే శనితో మొదలు పెడుతున్నట్టు అవుతుంది. అందుకని కొంచెం పక్కనే మళ్ళీ కే అంటే చంద్రుడు, ఆయనకు ఆయన నెంబర్ అది సరిపోతుంది ఆయనకి.
ఓకే,
కానీ మీరు కేపీతో మొదలు పెడితే ఆయన నెంబర్తో మొదలు పెట్టినట్టు అవుతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, కొత్తగా అనిపిస్తుంది. పీకే బాగా పబ్లిసిటీ అయింది కాబట్టి మనలో మన మైండ్ నుంచి అంత తొందరగా పోదు.
అవును, కేపీ. అవును అవును.
కేపీ అంటే చాలా బాగుంటుంది. పీకే అంటే కొద్దిగా నెగిటివ్ వాడు కూడా చాలామంది కామెంట్ ఆ మధ్యన ఎగెనిస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేస్తారు, కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ కేపీకే అన్నా బాగానే ఉంటుంది, కేపీ అన్నా కూడా బాగానే ఉంటుంది.
కొణిదెల పవన్ కళ్యాణ్
కేపీకే అంటే కొనిదెల పవన్ కళ్యాణ్ బాగానే ఉంటుంది, కేపీ అన్నా కొనిదెల పవన్ కళ్యాణ్ అన్నా బాగానే ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
బానే.
చాలా అద్భుతమైన వ్యక్తి. ఈ వ్యక్తిని మనం కాపాడుకోవచ్చు, ఎందుకంటే సమాజానికి ఉపయోగపడే వ్యక్తి కాబట్టి. చాలామంది రాజకీయ నాయకులు చూసాం, ఏం దోసుకోవాలి ఏం దాచుకోవాలంటారు, కానీ ఈయన ఏమి పంచిపెట్టాలి ఏం తీసుకురావాలంటే చూస్తూ ఉంటారు. కాబట్టి సమాజానికి కూడా చాలా మంచిది. కొంతమంది రైతులండి లాస్ట్ టైం మీటింగ్ పెడుతున్నప్పుడు స్వచ్ఛందంగా వాళ్ళ ప్లేస్ ఇస్తే వాళ్ళని జైల్లో ఎత్తే కూడా బాధపడలే వాళ్ళు. మేము మంచి మాకు మంచి చేసిన వ్యక్తికి మేము చేయాలి, మాకేం ఇబ్బంది అండి, ఆయన మాకు మంచి లైఫ్ ఇచ్చాడు,
అవునవును, ఆ ఊరినే వీళ్ళు ధ్వంసం చేసేకి వెళ్ళారు.
చేశారు. అప్పుడు కూడా రైతులు ఏమన్నారు, కన్నీరు పెట్టుకుంటూ అవును అవును ఊతపదం మననెవడు రాపేది, తోసుకొని పోదాం.
ఈయన వెళ్ళాడు సార్ ఆ ఊరికి, వెహికల్ పైకి ఎక్కుని అసలు వెళ్ళిపోయాడు.
Yes, super super.
Daring person.
Yes, parents అంతా మన ఫ్యాన్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఫ్యూచర్ అంతా మీకు కళ దూరం కాదు. ఆయన చేత ఇంకా చాలా సినిమాలు ఇప్పుడు ఓజీ రాబోతుంది, సూపర్ హిట్ కాబోతుంది. సో కొన్ని కొన్ని అటు ఇటు కొంచెం బ్యాలెన్స్ అయినప్పుడు కూడా కానీ ఇన్ని పనులు బ్యాలెన్స్ చేస్తున్నాడంటే గొప్పగా చెప్పుకోవచ్చు.
అవును
ఒకటి కాదు మంత్రి పదవి చాలా ఉన్నాయి.
అవును, తీసుకున్నా.
ఆయనకి ఇష్టమైన మొత్తం తీసుకున్నాడు, ఫారెస్ట్ తీసుకున్నాడు, ఎన్విరాన్మెంట్ తీసుకున్నాడు, పంచాయతీ తీసుకున్నాడు.
అవును
అంటే ఎక్కడెక్కడ వీక్ ఉన్నదో స్టేటు అక్కడ మనం కాన్సన్ట్రేట్ పెడదాము, దాన్ని బలోపేతం చేద్దామనే ఉద్దేశం.
అవును,
అదే చెప్తే వేరేం లే, నాకు అన్ని కావాలని ఎక్కడ కోరలే.
కోరలేదు, ప్రజలతో కలిసిపోయే శాఖలు తీసుకున్నాడు.
అంటే ఆయన యూనివర్సల్, ఎస్, ఆయన యూనివర్స్తో కనెక్ట్ అయిన పర్సన్ సార్. నేను చాలా విషయాలు గుర్తించా, యూనివర్స్తో కనెక్ట్ అయిన పర్సన్. ఆయన ఏది కావాలని కోరుకుంటాడో అది ఖచ్చితంగా ఆయనకు అందే తీరుతుంది. సో పవన్ కళ్యాణ్ గారి ఫేవరెట్స్గా మీరు కూడా కోరుకోండి, మీకు అందే తీరుతుంది. సో ఈయన గారిని మనకి ఇచ్చిన తల్లిదండ్రులు చాలా పుణ్యాత్ములు, వాళ్ళకు ఒకసారి మళ్ళా శిరసు వంచి వందనాలు. ప్రేక్షకులకు అందరికీ కూడా మళ్ళొకసారి power star Pawan Kalyan happy birthday, great and many many happy returns of the day.
Thank you అండి బాబా గారు.
Yes
న్యూమరాలజీ ప్రకారం పవన్ కళ్యాణ్ గారి life ఇంతవరకు ఎవరు చెప్పలేదేమో తెలీదు, మీరు ఫస్ట్ టైం చెప్పారు.
yes
ఈరోజు బర్త్డే సందర్భంగా ఈ విషయాలు మనం ప్రేక్షకులతో పంచుకున్నాము.
yes yes
తప్పకుండా సార్, Kiran TV తరపున మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. నమస్కారం అండి.
thank you very much everyone.